ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల,
ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల,
ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల.
రాముల తమ్ముడమ్మ నా మరది, రఘురాముల తమ్ముడమ్మ నా మరది.
రాముల తమ్ముడమ్మ నా మరదే, రఘు రాముల తమ్ముడమ్మ నా మరదే.
ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల,
ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల.
రాముల తమ్ముడమ్మ నా మరది, రఘురాముల తమ్ముడమ్మ నా మరది.
రాముల తమ్ముడమ్మ నా మరదే, రఘు రాముల తమ్ముడమ్మ నా మరదే.
ఏడు వేడేళ్ల నాడు ఏడు వేడేళ్ల నాడు ఏడు వేడేళ్ల నాడు
వెండిన గజినిమ్మ, వెండిన గజినిమ్మ, వెండిన గజినిమ్మ.
పండే తెమ్మని నా మరది, రఘురాముల తమ్ముడమ్మ నా మరది.
పొండే తెమ్మన నా మరదే, రఘు రాముల తమ్ముడమ్మ నా మరదే.
ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల, నా ముద్దు చెల్లెల,
ఎనవే ఊర్మిళ ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల.
రాముల తమ్ముడమ్మ నా మరది, రఘురాముల తమ్ముడమ్మ నా మరది.
రాముల తమ్ముడమ్మ నా మరదే, రఘు రాముల తమ్ముడమ్మ నా మరదే.
పది పదేళ్ల నాడు పది పదేళ్ల నాడు
పాడుబడ్డ బావిలోన, పాడుబడ్డ బావిలోన, పాడుబడ్డ బావిలోన.
పది పదేళ్ల నాడు తీర్థము తెమ్మని నా మరది, రఘురాముల తమ్ముడమ్మ నా మరది.
తీర్థము తెమ్మని నా మరదే, రఘు రాముల తమ్ముడమ్మ నా మరదే.
ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల,
ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల,
ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల.
రాముల తమ్ముడమ్మ నా మరది, రఘురాముల తమ్ముడమ్మ నా మరది.
రాముల తమ్ముడమ్మ నా మరదే, రఘు రాముల తమ్ముడమ్మ నా మరదే.
పుట్టెడు నూగులు
భూమిలో వెగజల్లి,
పుట్టెడు నూగులు
భూమిలో వెగజల్లి,
పుట్టెడు నూగులు రాసే కట్టమని నా మరది, రఘురాముల తమ్ముడమ్మ నా మరది.
భూమిలో వెగజల్లి. రాసే కట్టమని నా మరదే, రఘు రాముల తమ్ముడమ్మ నా మరదే.
ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల,
ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల,
ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల.
రాముల తమ్ముడమ్మ నా మరది, రఘురాముల తమ్ముడమ్మ నా మరది.
రాముల తమ్ముడమ్మ నా మరదే రకో రాముల తమ్ముడమ్మ నా మరదే.
రతి గోవును తెచ్చి రతి గోవును తెచ్చి రతి గోవును తెచ్చి పాలే పిండమని నా మరది రఘురాముల తమ్ముడమ్మ నా మరది.
రచ్చలో నిలబెట్టి రచ్చలో నిలబెట్టి రచ్చలో నిలబెట్టి పాలే పిండమని నా మరదే రకో రాముల తమ్ముడమ్మ నా మరదే.
ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల
ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల
రాముల తమ్ముడమ్మ నా మరది రఘురాముల తమ్ముడమ్మ నా మరది.
రాముల తమ్ముడమ్మ నా మరదే రకో రాముల తమ్ముడమ్మ నా మరదే.
సలసల కాగేటి సలసల కాగేటి సలసల కాగేటి సలసల కాగేటి చేతులు పెట్టమని నా మరది రఘురాముల తమ్ముడమ్మ నా మరది.
సమురు కళాయలు సమురు కళాయలు సమురు కళాయిలు సమురు కళాయిలు చేతులు పెట్టమని నా మరదే రకో రాముల తమ్ముడమ్మ నా మరదే.
కిల కిల నవ్వినాడు లచ్చమన్న దేవుడు కిల కిల నవ్వినాడు కిల కిల నవ్వినాడు కిల కిల నవ్వినాడు.
లచ్చుమన్న దేవుడు లచ్చుమన్న దేవుడు లచ్చుమన్న దేవుడు.
నవ్విన కారణమేమయ్యా నువ్వు నవ్విన కారణమేమయ్యా.
నవ్విన కారణమేమయ్యా నువ్వు నవ్విన కారణమేమయ్యా.
బంగారు సావిట్లో బల్లి బల్లి అని
బంగారు సావిట్లో బల్లి బల్లి అని
అందుకే నవ్వితివో వదినానే అందుకే నవ్వితివో వదినా.
అందుకే నవ్వితి ఓ వదినా నేనందుకే నవ్వితి ఓ వదినా.
ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల
ఎనవే ఊర్మిళ
నా ముద్దు చెల్లెల నా ముద్దు చెల్లెల
ఎనవే ఊర్మిళ రాముల తమ్ముడమ్మ నా మరదే రఘురాముల తమ్ముడమ్మ నా మరదే.
రాముల తమ్ముడమ్మ నా మరదే రకో రాముల తమ్ముడమ్మ నా మరదే.
శ్రీరామచంద్రమూర్తికి సీతమ్మ సాధ్వికి.
జై జై.